నైరుతి వచ్చి యాభై రోజులైనా రాష్ట్రంలో కనిపించని వర్షం. ఇరవై రెండు జిల్లాల్లో లోటు వర్షపాతం. హైదరాబాద్లో యాభై మూడు శాతం తక్కువ వర్షం. రాష్ట్రంలో తీవ్ర వర్షభావ పరిస్థితులు నెలకొన్నాయి. నైరుతి రుతుపవనాలు ప్రవేశించి దాదాపు యాభై రోజులు కావస్తున్నా అంతంత మాత్రంగానే వర్షాలు పడుతున్నాయి. కాగా ఇప్పటి వరకు రాష్ట్రంలోని పదకొండు జిల్లాలలో మాత్రమే సాధారణ వర్షపాతం నమోదైంది. హైదరాబాద్, దాని చుట్టుపక్కలున్న జిల్లాలు సహా మిగిలిన ఇరవై రెండు జిల్లాలు ఇప్పటికీ లోటు వర్షపాతం జాబితాలో ఉన్నాయి. జూన్ ఒకటి నుంచి జూలై పదిహేను మధ్య కాలం అంటే దాదాపు యాభై రోజుల వ్యవధిలో రాష్ట్రంలో లోటు వర్షపాతం నమోదైందని తెలంగాణ అభివృద్ధి ప్రణాళిక సంఘం తాజా వర్షపాతం డేటా స్పష్టం చేసింది. ఇక ఈ ఏడాది సగటు సాధారణ వర్షపాతం ఇరవై రెండు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు కాగా రాష్ట్రంలో ఇప్పటి వరకు పదిహేడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు నమోదైంది. గత ఏడాదితో పోలిస్తే మొత్తంగా ఇరవై మూడు శాతం లోటుగా ఉంది. ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, కామారెడ్డి, సిద్దిపేట, మహబూబ్ నగర్, జోగులాంబ గద్వాల జిల్లా, వనపర్తి, నాగర్ కర్నూల్, ఖమ్మం జిల్లాలలో సాధారణ వర్షపాతం నమోదైంది. ఇంకా హైదరాబాద్లో ఏటా ఈ సమయానికి సగటు వర్షపాతం పదిహేడు పాయింట్ తొమ్మిది ఆరు సెంటీమీటర్లు కావాల్సి ఉండగా వాస్తవానికి నమోదైన వర్షపాతం కేవలం ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు సెంటీమీటర్లు మాత్రమే. అంటే అరవై మూడు శాతం లోటు వర్షపాతంగా నమోదైంది. ఇక హైదరాబాద్ను ఆనుకొని ఉన్న మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో గతేడాది ఈ సమయానికి సగటు వర్షపాతం పదిహేడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు నమోదైంది. కానీ ఈసారి కేవలం ఏడు పాయింట్ నాలుగు సెంటీమీటర్లతో దాదాపు యాభై ఎనిమిది శాతం లోటు వర్షపాతం నమోదైంది. ఇక రంగారెడ్డి జిల్లాలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. గతేడాది ఈ సమయానికి పదహారు పాయింట్ ఆరు ఏడు సెంటీమీటర్ల వర్షం ఉండగా ఈసారి పన్నెండు పాయింట్ నాలుగు ఆరు సెంటీమీటర్లు ఉంది. ఈ లెక్కన రంగారెడ్డి జిల్లాలో గతేడాది కంటే ఇరవై శాతం తక్కువ వర్షపాతం ఉంది. అలాగే వికారాబాద్ జిల్లాలో ఈ నెల వరకు పంతొమ్మిది పాయింట్ సున్నా ఆరు సెంటీమీటర్లు నమోదు కావాల్సి ఉండగా పద్నాలుగు పాయింట్ మూడు ఎనిమిది సెంటీమీటర్లు మాత్రమే నమోదైంది. ఈ గతేడాదితో పోలిస్తే ఇరవై ఐదు శాతం తగ్గినట్లు. పరిస్థితి ఇలాగే కొనసాగితే తీవ్ర నీటి సమస్య తలెత్తే ప్రమాదం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు చెబుతున్నారు. ఇక ఈశాన్య రాష్ట్రాల వైపు ద్రోణులు చూస్తే ఋతుపవనాలు గతేడాది కంటే ముందస్తుగా వచ్చినప్పటికీ వర్షపాతం అనుకున్న మేర నమోదు కాకపోవడానికి పలు రకాల కారణాలున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా ఋతుపవనాలు వచ్చిన సమయంలో గాలిలో తేమ ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో ఉండాలి. కానీ ఈసారి గాలిలో తేమ చాలా వరకు తగ్గడం వల్ల వర్షాలు పడలేదని చెప్తున్నారు. అలాగే సముద్ర మట్టానికి దగ్గర ఏర్పడే ద్రోణులు, అల్పపీడ పవనాలు, నైరుతి ఋతుపవనాలు ఈసారి అధికంగా ఈశాన్య రాష్ట్రాల వైపు వీల్చిన గాలి కారణంగా అటువైపు మళ్ళాయి. దీంతో దక్షిణాది రాష్ట్రాలు, ముఖ్యంగా తెలంగాణ, ఏపీలో అనుకున్న మేర వర్షాలు కురవలేదని, తద్వారా గతేడాది కంటే తక్కువ వర్షపాతం నమోదైందని అధికారులు చెప్తున్నారు.